నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruti Nandan. మీరు thumbnail చూసే ఉంటారు కదా, మనం varilo దాదాపుగా నాటు వేసి చాలామంది ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల సమయం గడుస్తుంది. ఈ సమయంలో మనం ఖచ్చితంగా మొదటి స్ప్రే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను కనుక చూసినట్లయితే పొగమంచు ఎక్కువగా ఉండడం, చలి వాతావరణం ఉండడం, పంట విషయానికి వచ్చినట్లయితే జింకు లోపం ఎక్కువగా కనబడడం, పంట అనేది పసుపు రంగులోకి మారిపోవడం, అలాగే మొక్క ఎదగకపోవడం, ఎలాగున్న పంట వేసిన నాటు వేసినట్టే ఉండడం, అలాగే ముగ్గి పురుగుకు సంబంధించి కావచ్చు, ఆకుచుట్టు పురుగుకు సంబంధించి కావచ్చు, ఉల్లికోడు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు మనకు ఈ నేనైతే ఫీల్డ్ విజిట్ చేశానో అవి మనకు కనబడడం జరుగుతుంది. సో దానికి తగ్గట్టుగా మనం స్ప్రే అనేది ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన పంటలో ఉన్నటువంటి లక్షణాలను ఆధారంగా చేసుకుని మాత్రమే మనం ఈ పిచికారీ అనేది ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ the best videos మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక సో ఇప్పుడు మందులు మనం నాలుగు రకాలుగా డివైడ్ చేసుకుందాం. మనం చెప్పినాం కదా, చలి వాతావరణం ఉండడం కావచ్చు, జింకు ధాతు లోపం, మొక్క అనేది ఎదగకపోవడం, వేసిన నాటు వేసినట్టే ఉండడం, అలాగే తెగుళ్ళకు సంబంధించి, అలాగే ముగ్గి పురుగు లేదా ఆకుచుట్టు పురుగు, ఉల్లికోడుకు సంబంధించి మనం ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలనే దాని గురించి నాలుగు కేటగిరీస్గా చేసుకుందాం. అందులో మొట్టమొదటిసారిగా చూసినట్లయితే జింకు ధాతు లోపం. జింకు ధాతు లోపాన్ని మనం ముందుగా నివారించాల్సినటువంటి అవసరం ఉంది. మనం సరైనటువంటి జింక్ కనుక స్ప్రే చేస్తే మొక్క ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోయి ఆ పోషకాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్లో అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి, అంటే ట్రెడిషనల్ జింక్ అంటాం మనం, ఏది జింక్ సల్ఫేట్ కంటే బెటర్ వచ్చేసి చిలేటెడ్ జింక్, చిలేటెడ్ జింక్ అంటే the best వచ్చేసి zinc oxide thirty nine point five percent S C రూపంలో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది దాదాపు అన్ని రకాల కంపెనీలో మార్కెట్లో అందుబాటులో ఉంది. మీకు ఫేమస్ మంచి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి టెక్నికల్ తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మన మొక్క వెంటనే యాక్టివేట్ అవుతుంది. అంటే మొక్కకు కావాల్సినటువంటి జింకు త్వరితగతిన అంది మొక్కలోకి వెళ్ళి సో మొక్క అనేది పోషకాలు తీసుకోవడం, నీటిని తీసుకోవడం, అలాగే వేగవంతంగా మొక్క అనేది వృద్ధి చెందడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్లో ఫేమస్ కంపెనీకి సంబంధించి ఎఫ్ఎంసీ కంపెనీ అనేటువంటి జెనరేటర్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. ఇది మ్యాక్సిమం దొరికితే దీన్ని స్ప్రే చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మీరు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో దీని ధర దాదాపు నాలుగు వందల రూపాయల వరకు ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఇలా ఈ జింక్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుంది, ఈ చలి వాతావరణాన్ని తట్టుకొని మొక్క నిలబడుతుంది. అలాగే భూమిలో ఉన్నటువంటి పోషకాలను మొక్క తీసుకుంటుంది. ఈ జింకు ధాతు లోపం అనేది నివారించబడుతుంది. ఇప్పటికీ ఇది బాగానే ఉంది. సో మొక్క ఏంటంటే ఇప్పుడు మళ్ళీ పెరగాలి, యాక్టివేట్ అవ్వాలి. మొక్క యాక్టివేట్ అయ్యి మొక్క భూమిలో ఉన్నటువంటి పోషకాలు తీసుకోవడమే కాకుండా వేగవంతంగా వృద్ధి చెంది కిరణజన్య సంయోగక్రియ అనేది సక్రమంగా జరిగి తన వయసుకు తగ్గట్టు మొక్క పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనం ఏం స్ప్రే చేయాలంటే మార్కెట్లో the best one of the product చూసినట్లయితే మనకు బయోవిటా ఎక్స్ అని మార్కెట్లో అందుబాటులో ఉంది. సో ప్రత్యేకించి మీకు బ్రాండ్ అనేది ప్రమోట్ చేయడం అనేది కాదండి, ఖచ్చితంగా the best result అనేది నేను గమనించడం జరిగింది కాబట్టి ప్రత్యేకించి ఈ ప్రోడక్ట్ గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. దాదాపు ఇందులో అరవై రకాలైనటువంటి రకరకాల సంబంధించినటువంటి న్యూట్రియంట్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, ఎంజైమ్స్ కావచ్చు, తర్వాత రకరకాల హార్మోన్స్ ఇందులో ఉండడం జరుగుతుంది. సో మొక్క వేగంగా వృద్ధి చెందడానికి, మొక్క యాక్టివేట్ అయ్యి పోషకాలు తీసుకోవడం కావచ్చు, నీటిని తీసుకోవడం, భూమిలో ఉన్నటువంటి అనేక మినరల్స్ను తీసుకొని మొక్క వేగంగా వృద్ధి చెందడానికి మనకు ఈ బయోవిటెక్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇది ఎకరానికి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో లీటర్ ధర దాదాపు మనకు సెవెన్ నుంచి సెవెన్ ఫిఫ్టీకి రావడం జరుగుతుంది. ఇది one of the best product అని చెప్పవచ్చు. అంటే ఇప్పటివరకు మనం చూసింది ఏంది, మొక్క జింకు లోపాన్ని సవరించడానికి zinc oxide thirty nine five percent అనేటువంటి మందును పిచికారీ చేసుకుంటాం. తర్వాత మొక్క వేగంగా వృద్ధి చెందడానికి, మొక్క రీయాక్టివేట్ అవ్వడానికి మనం ఈ బయోవిటా ఎక్స్ అనేటువంటి మందును పిచికారీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత తెగుళ్ళకు విషయానికి వద్దాం. తెగుళ్ళ విషయానికి అట్లా వచ్చినట్లయితే మనకు లీఫ్ స్పాట్ కావచ్చు, లేకపోతే అగ్గి తెగుళ్ళకు సంబంధించి అలాంటి కొన్ని లక్షణాలను గుర్తించడం జరిగింది. ఈసారి తెగుళ్ళు అనేది చాలా తక్కువ గుర్తించడం జరిగింది కాబట్టి ప్రాథమిక దశలోనే ఉన్నాం కాబట్టి తక్కువ లెవెల్ కలిగినటువంటి మందును పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. లైక్ సాప్ అనేది యూపీఎల్ కంపెనీకి సంబంధించిన సాప్, అంటే ఇటు కార్బండిజం మ్యాంకోజెబ్ టెక్నికల్ కలిగినటువంటి మందును మనం పిచికారీ చేసుకుంటే ఈ ప్రాథమిక దశలో వచ్చేటువంటి లీఫ్ స్పాట్ కావచ్చు, షీత్ బ్లైట్ కావచ్చు, కొన్ని ఈ తెగుళ్ళను అనేది నివారించడానికి అవకాశం ఉంటుంది. లేదు మాకు విపరీతంగా లీఫ్ స్పాట్ కనబడుతుంది, అసలు అగ్గి తెగులు ఉంది అలాంటి పొజిషన్ కనుక మీకు అనిపించినప్పుడు ఈ మెర్జర్ లాంటి మందు కానీ, స్ప్రింట్ లాంటి మందు కానీ, లేకపోతే ల్యాన్సే అనేటువంటి ప్రోడక్ట్ ఉంటుంది. So this one of the best ప్రోడక్ట్స్గా చెప్పవచ్చు. సో ఇవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు మనం ఏం చేస్తున్నాం, జింకు లోపానికి సంబంధించి, అలాగే మనం వచ్చేసి మొక్క వేపు వే పెరగడానికి సంబంధించి, అలాగే తెగుళ్ళ నివారణకు బేసిక్ ప్రాథమిక దశలో వచ్చినటువంటి తెగుళ్ళను నివారించడానికి మనం ఏ స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అని తెలుసుకున్నాం.
సో ఇక్కడ వరకు ఇంకొక విషయం ఏంటంటే, నా పంటలో కనుక పెద్దగా జింకు లోపం లేదు, మొక్క బాగానే ఉంది అనుకునేటువంటి రైతులు ఉంటారు. సో అలాంటప్పుడు ఈ జెనెట్రా స్ప్రే చేయాల్సినటువంటి అవసరం లేదు. అంటే జెనెట్రా స్ప్రే ఎందుకంటే జింకును తెగుళ్ళ మందు రెండు కలిసి ఉన్నటువంటి ఒకే ప్రోడక్ట్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అవి కనుక చూసినట్లయితే జింకు లోపం లేదు, తెగులు పెద్దగా ఏం కనబడట్లేదు అని అనుకున్నటువంటి రైతులు స్ప్రే చేసుకోదగ్గ బెస్ట్ తెగుళ్ళ మందు చూసినట్లయితే మనకు మార్కెట్లో పాలిరామ్ కావచ్చు, ఆంట్రకాల్ కావచ్చు, జెడ్ సెవెంటీ ఎయిట్ కావచ్చు, తర్వాత లాన్సీ అనేటువంటి ప్రోడక్ట్స్ కావచ్చు. సో ఇలాంటివి స్ప్రే చేసుకుంటే మనకు ప్రాథమిక దశలో the best result ఉంటుంది అనేది రైతులు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటివరకు మనం మూడు రకాల చూసుకున్నాం. తర్వాత చివరగా ముగ్గి పురుగుకు సంబంధించి సో స్టార్టింగ్ దశలోనే ప్రైమరీ స్ప్రేనే కాబట్టి ఒకవేళ ఉధృతి కనుక మీ పంటలో ఇటు మొగ్గు మొగి పురుగు సంబంధించి గమనించినప్పుడు, ఆకుచుట్టు పురుగు సంబంధించి గమనించినప్పుడు, ఇటు ఉల్లికోడుకు సంబంధించినటువంటి లక్షణాలు కూడా గమనించినప్పుడు అవి విపరీత స్థాయిలో ఉన్నాయని కనుక మీరు భావించినప్పుడు మనం స్ప్రే చేసుకోవాల్సినటువంటి టెక్నికల్ చూసినట్లయితే fipronil five percent S C technical కలిగినటువంటి మందును దాదాపు ఎకరానికి ఆరు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో దీని ధర దాదాపు లీటర్కి పన్నెండు వందల రూపాయల వరకు ఉంటుంది. సో అలా కాకుండా ఇంకో technical carbosulfan twenty five percent E C technical కలిగినటువంటి మందు, ఇది ఎఫ్ఎంసి పేరుతో మనకు మార్షల్ అండ్ మార్కెట్లో అందుబాటులో ఉంది. One of the best technical కలిగిన మందు. ఇది దాదాపు ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ మూడు రకాల లక్షణాలు పంటలో ఉన్నాయని మీరు భావించినప్పుడు ఈ రెండు టెక్నికల్స్ స్ప్రే చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. లేదు మాకు ఓన్లీ ఉల్లి కూడా అలాంటి సమస్య ఏం లేదు, ఓన్లీ మొగ్గి పురుగుకు సంబంధించిన లక్షణాలు ఉన్నాయి, కరెక్ట్గా దానికి స్ప్రే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు కెల్డాన్ ఎస్పీ అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందు కావచ్చు, లేకపోతే యాంప్లిగో కావచ్చు, లేదా క్లోరంత్రానీల్ ఫోర్ టెక్నికల్ కలిగినటువంటి మందును కావచ్చు. లేదు అంత ఉధృతి లేదు, చాలా తక్కువ ఉంది అనుకున్నప్పుడు క్లోరోఫైర్పాస్ ఫిఫ్టీ ఈసీ లేదా బైఫెంత్రిన్ లాంటి టెక్నికల్ కలిగినటువంటి మందును మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన varilo ప్రాథమిక దశలో వచ్చేటువంటి ఇటు తెగుళ్ళను కావచ్చు, అలాగే ఇటు ఇన్సెక్టిసైడ్ సంబంధించి కావచ్చు, అలాగే ఇటు మొక్క ఎదుగుదలకి వేపుగా పెరగడానికి, మంచి పిలక వేరు వ్యవస్థ వృద్ధి చెందడానికి కావచ్చు, అలాగే జింకు లోపానికి సంబంధించి ఈ నాలుగు రకాలుగా మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. So zinc oxide thirty nine five percent అనేది ఇది compatible with all insecticide and fungicide అండి, అన్నిటితో కలుస్తుంది కాబట్టి కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల నష్టం లేదు. తర్వాత బయోవిటెక్స్ అనేది కూడా compatible with all insecticide fungicide. So ఇవి రెండు ఈ మనం ఇప్పుడు పేర్కొన్నటువంటి తెగుళ్ళ మందు కానీ పురుగు మందుతో కలుపుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి విడివిడిగా మీరు బకెట్లు తీసుకొని సో అందులో కలుపుకొని సో పంపుల సగం నీళ్లు పోసిన తర్వాత మిగతా టెక్నికల్ లేదా ఈ మందులు పోసి ఎట్ టైం మనం పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎలాంటి డౌట్ మీరు కూడా పడవలసినటువంటి అవసరం లేదు. సో ఖచ్చితంగా మీరు ఇవి స్ప్రే చేసిన తర్వాత the best result అనేది మీ పంటలో మీరు గమనించడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు మేము చెప్పదలుచుకున్నటువంటి వీడియో. చాలామంది రైతులు అడుగుతున్నారు, సో దాన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే మీకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో సందర్భాన్ని బట్టి, మన అవసరాన్ని బట్టి, పంటలో ఉన్నటువంటి లక్షణాలను ఆధారంగా చేసుకుని మాత్రమే మనం పిచికారీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇంకేదైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకేదైనా నాకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే మీరు నా నెంబర్ కాల్ చేసి కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you thank you for watching.